4.5 సంవత్సరాల జగన్మోహన్ Reddy ఈ రాష్ట్రాన్ని అవినీతి కుప్పంలో ఉంచి రాష్ట్రంలో పేదవాడు జీవితాన్ని తలకిందులుగా చేసినటువంటి YCP పరిపాలనని ఎవరూ కూడా మర్చిపోలేకపోతా ఉన్నారు. ఇవాళ జగన్ని అందరూ కూడా నిన్ను నమ్మమని జగన్ అంటా ఉన్నారు. AP people AP hates Jagan అంటున్నారు. నిన్న మీటింగ్ పెట్టి ఏదేదో కోతలు కోసాడు జగన్మోహన్ Reddy. మేము అడుగుతా ఉన్నాం, నువ్వు మొన్నటిదాకా ఏం మాట్లాడావు? నువ్వే మా నమ్మకం జగనన్న అని చెప్పి ప్రోగ్రాం తీసుకున్నావు. ప్రజలు ఏమన్నారు నిన్ను? నిన్ను నమ్మం జగనన్న అన్నారు. నువ్వే మా నమ్మకం జగనన్న అని YCP నాయకులు, YCP MLA లు ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు ఏమన్నారు? నిన్ను నమ్మం జగనన్న అన్నారు. ఇవాళ దానికి why AP needs Jagan అని మళ్ళీ ఇంకో కార్యక్రమం అంటా ఉన్నావు. ప్రజలు ఏమంటా ఉన్నారు? ఏపీ పీపుల్ హేట్స్ జగన్ అంటా ఉన్నారు. ఏపీ హేట్స్ జగన్ అంటా ఉన్నారు. ముక్త కంఠంతో అంటా ఉన్నారు. నువ్వు మాకొద్దు జగన్ అంటా ఉన్నారు. నీ పిచ్చి పరాకాష్ఠకు చేరిన జగన్ అంటా ఉన్నారు. నీ డబ్బు పిచ్చి మా జీవితాల్ని తలకిందులు చేసిన జగన్ అన్న అంటా ఉన్నారు. నీ కక్ష పిచ్చి ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం మార్చిన జగన్ అన్న అంటా ఉన్నారు. కాబట్టి నువ్వు నిన్న మాట్లాడినటువంటి ప్రతి దాన్ని కూడా పచ్చి మోసం, పచ్చి దగ, పచ్చి అబద్ధం అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. పేదల రాజధాని Amaravati ని నాశనం చేశావు. రాష్ట్ర ప్రజల రాజధాని Amaravati ని నాశనం చేశావు. శ్మశానంతో పోల్చావు. ఇవాళ ఒక్క రాజధాని ఏడవలేనటువంటి నువ్వు 3 రాజధానులు కడతావా? 4.5 సంవత్సరాలైంది, ఎక్కడైనా ఒక్క ఇటుకేసావా ఈ రాష్ట్రంలో అని అడుగుతా ఉన్నా. ఒక్క ఇటుక, ఒక్క ప్రాజెక్టుని పూర్తి చేసావా జగన్ అని అడుగుతా ఉన్నా. ఒక్క ఇటుకేసి ఎక్కడైనా బిల్డింగ్ కట్టావా జగన్ అని అడుగుతా ఉన్నా.
ప్రజా రాజధాని Amaravati ని నాశనం చేసిన నువ్వు 3 రాజధానులు కడతానంటే ఎవడు నమ్ముతాడు జగన్ అంటా ఉన్నా. ఒక్క ఛాన్స్ ఇవ్వమన్నావు, ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు ప్రజలకి చుక్కలు చూపించి పేదవాడి జీవితాన్ని తలకిందులు చేసిన నీకు ఇక నిన్ను నమ్మోన్ జగన్ అని, నిన్ను అసహించుకుంటా ఉన్నారు జగన్ అని ప్రజలు మాటగా నీకు చెప్తా ఉన్నా జగన్ అంటున్నావు. మేనిఫెస్టోలో ఏం చెప్పావు నువ్వు? మేనిఫెస్టోలో పాదయాత్రలో 600 పైన హామీలు ఇచ్చావు నువ్వు. నువ్వు వింటానంటే నువ్వు మాట్లాడినటువంటి వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి. నీ సాక్షి పేపర్లో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినటువంటి నీ స్టేట్మెంట్లు, అడ్వర్టైజ్మెంట్లు మా దగ్గర ఉన్నాయి. నీ ఇనే ఓపుకుందా? 600 మేనిఫెస్టోలు ఇచ్చి 600 హామీలు ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రిగా రికార్డుకెక్కావు జగన్మోహన్ Reddy, రికార్డుకెక్కావు. నీలాగా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇన్ని హామీలు ఇచ్చి ఎగ్గొట్టినటువంటి దాఖలాలు చరిత్రలో లేవు. అందుకనే నువ్వు రికార్డుకెక్కావు. 200 రూపాయలున్న పింఛన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా 2000 పెంచాడు. నువ్వేం చెప్పావు? 2000 పింఛన్ని నేను అధికారంలో రాగానే 3000 చేస్తానని చెప్పావు. 4.5 ఏళ్ళు అయిపోయింది ఇప్పటికి నీ పరిపాలన. మళ్ళా ఇప్పుడు నిన్న మీటింగ్ పెట్టి ఇంకొక 5 నెలలకు పోస్ట్ పోన్ చేశావు. జనవరిలో పెంచుతానంటా ఉన్నావు. అంటే నీకు 2000 పింఛన్ని 3000 చేయడానికి 5 ఏళ్ళు పట్టిందా జగన్మోహన్ Reddy? అంతేకాదు, అమ్మఒడి అన్నావు, అర్ధవడిని చేశావు. చేయూత అన్నావు, నాశనం చేశావు. రైతు భరోసా అన్నావు, నాశనం చేశావు. కాపు పోస్తావు, కాపు నేస్తావు అన్నావు. ఎక్కడన్నా ఈ నవరత్నాల్లో ఏ రత్నమైనా 100కి 10 నుంచి 15 మందికి మించి ఎక్కడన్నా ఇచ్చావా Jagan Reddy? నవరత్నాలని నువ్వు పెట్టినటువంటి పథకాలు ఈ రాష్ట్రంలో 100కి 10 నుంచి 15 మందికి మాత్రమే వచ్చినాయే. అది నీ లెక్కలు, ప్రభుత్వ లెక్కలు తీసినా చెప్తాయి. మేం చెప్పమన్నా నువ్వు చేసినటువంటి మోసాన్ని చెప్తానికి సిద్ధంగా ఉన్నావని తెలియజేస్తా ఉన్నా. 10 లక్షల కోట్ల అప్పులు తెచ్చావు, ఏమైపోయినాయి? 10 లక్షల కోట్లు ఈ 4.5 సంవత్సరాల నీ పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచావు. 2,35,000 కోట్లు డీపీటీ ద్వారా ఇచ్చానని గొప్పలు చెప్పుకుంటా ఉన్నావు. మిగిలిన 7,65,000 కోట్లు ఏమైపోయినాయి Jagan Reddy? అప్పుల కుప్పగా ఈ రాష్ట్రాన్ని మార్చావు. 7,65,000 కోట్లు ఎవడి జోబుల్లోకి వెళ్ళి Jagan Reddy? ఎవడి జోబుల్లోకి వెళ్ళి? YCP నాయకుల జోబుల్లోకి వెళ్ళి. ఎన్నిటికి నువ్వు సమాధానం చెప్పాలా? మైనార్టీల్ని, బీసీల్ని, ఎస్సీల్ని, కాపుల్ని గత ప్రభుత్వం కార్పొరేషన్లు పెట్టి BC corporation, SC corporation, minority corporation, Kapu corporation, Brahmana corporation, corporation ద్వారా వేల కోట్ల రూపాయలు ఆ సామాజిక వర్గాల అభివృద్ధి కోసం Telugu Desam ప్రభుత్వంలో నిజాయితీగా ఆర్థికంగా ఆ కుటుంబాలకి, ఆ సామాజిక వర్గాలకి అండగా ఉంటే మొత్తం అన్ని కార్పొరేషన్ని మూసేసినటువంటి ఘనత చరిత్రలో జగన్మోహన్ Reddy దే, YCP ప్రభుత్వాందే. నీకే దక్కింది Jaganmohan Reddy BC corporation, SC corporation, minority corporation, Kapu corporation, Brahmana corporation. ఇన్ని కార్పొరేషన్ల చరిత్రలో ఏ ముఖ్యమంత్రి మూసేలా. భారతదేశంలో మొట్టమొదటి ముఖ్యమంత్రివి, ఇన్ని సామాజిక వర్గాలకి మోసం చేసిన వాడివి నువ్వే అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గొప్పలు చెప్తా ఉన్నావు వైద్య రంగం గురించి, విద్యారంగం గురించి. సర్వనాశనం చేశావు 4.5 సంవత్సరాల్లో వైద్య విద్యా రంగాల్ని. స్కూల్కి వెళ్తే కూర్చోవడానికి కుర్చీ లేదు, బల్ల లేదు, టీచర్లకి బ్రాందీ షాపుల దగ్గర డ్యూటీ చేసావు, సులభ కాంప్లెక్స్ల దగ్గర డ్యూటీ చేసావు. వైద్య రంగాన్ని అడ్డగోలుగా కనీసం జ్వరం వస్తే పట్టించుకున్న నాదులు లేడు. మళ్ళీ జగనన్న సురక్షా పథకం అంట, అందరికీ అనారోగ్యం వస్తే తీర్చేస్తాడంట. 4.5 సంవత్సరాలు ఏం చేసావు Jagan Reddy? ఏ హాస్పిటల్లో అయినా ఆరోగ్యశ్రీ అమలవుతుందా? ఆరోగ్యశ్రీని కంప్లీట్గా ఎత్తేసావు కదా నువ్వు. ఎక్కడైనా గతంలో వందల జబ్బులకి Telugu Desam ప్రభుత్వంలో పేదవాడు NTR వైద్య సేవ కార్డు పట్టుకెళ్తే కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేసినటువంటి విధానం ఈరోజు నీ హయాంలో శుభ్రంగా సుప్తాగా ఆరోగ్యశ్రీ అనేది లేకుండా పోయింది కదా Jagan Reddy. ఇంకా నువ్వెందుకు ఈ రాష్ట్రానికి Jagan Reddy? ప్రజలు అడుగుతున్నారు. That's why AP hates Jagan. సంక్షేమాన్ని నట్టేట ముంచావు, విద్యా వైద్య రంగాన్ని నట్టేట ముంచావు, బీసీ ఎస్సీ కార్పొరేషన్ని తుంగలో దొక్కావు, వాళ్ళకి రావాల్సిన సబ్ప్లాన్ నిధులు 1,00,000 కోట్ల పైన ఇవాళ వాళ్ళకి అందకుండా చేసినటువంటి నువ్వు ఎందుకు జగన్ అని ప్రజలు అడుగుతా ఉన్నారు. గడప గడపలో పాదయాత్రలో గడప గడపకు మన ప్రభుత్వం అన్నావు, ప్రజలు బుద్ధి చెప్పారు. గడప గడపకు మిమ్మల్ని రానివ్వని చెప్పి ప్రజలు మీ MLA ల్ని నాయకుల్ని తిరస్కరిస్తే ఈరోజు బస్సు యాత్రని పెడతా ఉన్నావు. అంటే గడప గడపకి వెళ్తే ప్రజలు అడ్డుకుంటున్నారు, బస్సు యాత్రలు అయితే అడ్డుకోలేరనేగా నీ ఉద్దేశం. నువ్వు పాదయాత్రలు చేసిన, బస్సు యాత్రలు చేసిన, పొర్లు దండాలు పెట్టిన ఈ రాష్ట్ర ప్రజలు నిన్ను నమ్మరు జగన్. ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు నీకు. నీ అవినీతి, డబ్బు పిచ్చి, నీ అసమర్థత, అవినీతి వల్ల ప్రజలందరి జీవితాలు తల్లకిందులైపోయినాయి, పేదవాడి జీవితాలు తల్లకిందులైపోయినాయి. నువ్వు నిన్నేం మాట్లాడుతున్నావు? నువ్వు పేదోడివి, నేను పేదోడిని, నాకేమీ లేదంటా ఉన్నావు. ఇవాళ దేశంలో అత్యధిక ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రుల్లో నెంబర్ 1 ప్లేస్లో జగన్మోహన్ Reddy అని ఏడీఆర్ సర్వే చెప్పలేదా? దేశంలో 29 రాష్ట్రాల్లో 28 మంది కంటే నువ్వే అత్యంత ధనవంతుడు అని కేంద్రం లెక్కలు తేల్చి చెప్పింది వాస్తవం కాదా? ఏడీఆర్ సర్వే లెక్కలు చెప్పింది వాస్తవం కాదా?
అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ Reddy మళ్ళా పేదల్ని ప్రజల్ని మాయ చేయటానికి ఈరోజు పేదవాడనే ముసుగేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. నాకేమీ లేదంటా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, సాక్షి పేపర్ ఎవరిది? సాక్షి టీవీ ఎవరిది? వేల కోట్ల విలువ చేసే భారతీ సిమెంట్స్ ఎవరిది? 60 షెల్ కంపెనీలు నీకున్న మాట వాస్తవం కాదా? వేల ఎకరాలు నీ బినామీల పేరుతో నీ పేరుతో భూములు ఉన్నాయి, వాస్తవం కాదా? బెంగళూరు, కర్ణాటక, చెన్నై, హైదరాబాదు, విశాఖపట్నం వీటిల్లో వేల కోట్ల కాంప్లెక్స్లు ఉన్న మాట వాస్తవం కాదా? లండన్లో కూడా నీకు ఆస్తులు ఉన్నాయన్న మాట వాస్తవం కాదా? దాన్ని చూసుకోవడానికే లండన్ వెళ్తున్నావు అనే మాట వాస్తవం కాదా? నీ మీద సిబిఐ ప్రివెంట్ ఆఫ్ కరప్షన్ కింద నీ మీద కేసు పెట్టినప్పుడే 43,000 కోట్ల ఆస్తులు ఆ రోజు దొరికినాయి. ఆ ఒక్క విలువే ఇవాళ 1,00,000 కోట్లు ఉంటుంది. మళ్ళా ఈ 4.5 సంవత్సరాల పరిపాలనలో 3 లక్షల కోట్ల పైన దోచేసిన నువ్వు పేదవాడివి, పేదల పక్షపాతివి. ఎన్ని మోసాలు చేస్తావు Jagan Reddy? ఇంకా ఎంతమందిని గొంతులు కోస్తావు Jagan Reddy? ఇంకా ఎంతమందిని నమ్మిస్తావు Jagan Reddy? అత్యంత ధనవంతుడైనటువంటి ముఖ్యమంత్రిగా, Andhra Pradesh ముఖ్యమంత్రిగా నువ్వు రికార్డుకెక్కావు Jagan Reddy. దళితుల గురించి మాట్లాడుతూ ఉన్నావు. దళితుడిని చంపినటువంటి MLC అనంతబాబుని నిన్న వేదిక మీద నీ పక్కనే కూర్చోబెట్టుకొని దళితుల గురించి మాట్లాడే అర్హత నీకెక్కడ Jagan Reddy అని అడుగుతా ఉన్నా. నువ్వు అధికారంలోకి వచ్చినాక ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క దళితుడికి కానీ ఒక్క మైనార్టీకి కానీ న్యాయం జరిగిందా జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నా. ఒక్క దళిత కుటుంబానికి నీ ప్రభుత్వం నువ్వు కానీ ఆదుకున్నావా జగన్మోహన్ Reddy? పైగా దళితులని చంపిన వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని సన్మానం చేసినటువంటి వ్యక్తివి, హోదా ఇచ్చినటువంటి వ్యక్తివి నువ్వే జగన్మోహన్ Reddy అని గుర్తు చేస్తా ఉన్నా. ఎన్నికల ముందు ఏం చెప్పావు? అధికారంలో రాకముందు సంపూర్ణ మద్యపాన నిషేధం అమలు చేస్తాను దశల వారీగా అని చెప్పావు. చెప్పావా లేదా?
ఏమైంది 4.5 సంవత్సరాల్లో? నీ 4.5 సంవత్సరాల నీ డబ్బు పిచ్చితో, నీ నాసిరకం జే బ్రాండ్స్ మద్యంతో 1,00,000 మంది పైగా చచ్చిపోయారు జగన్మోహన్ Reddy. 1,00,000 మంది పైన చచ్చిపోయారు. నీ జే బ్రాండ్స్ కొనలేక పేదవాడి జోబులు గుల్లైని ఈ రాష్ట్రంలో తాళి తెగినటువంటి ఆడవాళ్ళు నీ జే బ్రాండ్స్ వల్ల దిక్కులేని వాళ్ళయ్యారు జగన్మోహన్ Reddy. Telugu Desam హయాంలో ఉచితంగా ఇచ్చిన ఇసుకని మాఫియా చేశావు కదా Jagan Reddy. నీ డబ్బు పిచ్చితో 40,000 కోట్లు దోచేశావు కదా జగన్మోహన్ Reddy. కరెంటు ఛార్జీలు పెంచనన్నావు జగన్మోహన్ Reddy. నువ్వు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే నేను కరెంట్ ఛార్జీలు పెంచనని చెప్పి 50,000 కోట్లు పైచిలకు కరెంటు ఛార్జీల రూపంలో ప్రజల్ని బాధుడే బాధుడు, జగనన్న బాధుడు అనే విధంగా చేశావు కదా జగన్మోహన్ Reddy. ఇది వాస్తవం కాదా? ఈరోజు నీ స్టేట్ టెర్రరిజంతో, గవర్నమెంట్ స్పాన్సర్డ్ స్టేట్ టెర్రరిజంతో ఈ రాష్ట్రంలో పరిశ్రమలు రాకుండా చేశావు, ఉన్న పరిశ్రమలు తరలిపోయే పరిస్థితి చేశావు. ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఓసీ యువతంతా ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న మాట వాస్తవం కదా జగన్మోహన్ Reddy? నీ స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజంతో కియా లాంటి పరిశ్రమలు, అమర్ రాజా లాంటి పరిశ్రమలు కూడా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నాయి కదా జగన్మోహన్ Reddy. ఇది వాస్తవం కాదా? సెల్కాను, లూలు, అనేకమైన కంపెనీలు, IT కంపెనీలు నీ లంచాలకి, నీ అవినీతికి, నువ్వు చేసే బాధలకి, నువ్వు పెట్టే బాధలకి నీ పరిపాలన చూసి పక్క రాష్ట్రాలకి పారిపోతున్నట్టు మాట వాస్తవం కాదా? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పథకాల్ని 120 పథకాలు నువ్వు రద్దు చేసిన మాట చూపించమంటావా జగన్మోహన్ Reddy అని అడుగుతా ఉన్నా. 120 ఎస్సీలకి, బీసీలకి, మైనార్టీలకి వర్తించే పథకాలు, గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు 120 పథకాల్ని ఎత్తేసిన రికార్డు జగన్మోహన్ Reddy దీని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
రాష్ట్రంలో ప్రజలందరూ అందుకే నిన్ను నమ్మం జగన్మోహన్ Reddy అంటా ఉన్నారు. ఇంకా ప్రజలకు కూడా ఉన్న ఓపిక పోయింది. జగన్మోహన్ Reddy నీలాంటి అవినీతి పరుడు, అసమర్థుడు, ఒక ఫ్యాక్షన్ రౌడీ నైజం కలిగినటువంటి వ్యక్తి పరిపాలించే అర్హత లేదు అని ప్రజలు ఏపీ హేట్స్ జగన్మోహన్ Reddy అని ముక్త కంఠంతో అంటున్నారు జగన్మోహన్ Reddy. ఆఖరికి ఎస్సీలకి బీసీలకి వచ్చే సబ్ప్లాన్ నిధుల్ని 1,14,000 కోట్ల రూపాయల్ని దారి మళ్లించినటువంటి గనుడివి జగన్మోహన్ Reddy ని గుర్తు చేస్తా ఉన్నా. లెక్కలతో సహా చూపిస్తాం మేము. ఏ సామాజిక వర్గాన్ని ఎస్సీలను ఏ విధంగా మోసం చేశావు, బీసీలను ఏ విధంగా మోసం చేశావు, మైనార్టీలను ఏ విధంగా మోసం చేశావు, కాపులకు ఏ విధంగా కడుపు కొట్టావు, బ్రాహ్మణులకు ఏ విధంగా మోసం చేశావో లెక్కలతో సహా సాక్ష్యాధారాలు ఉన్నాయి జగన్మోహన్ Reddy. అందుకనే ప్రజలందరూ నువ్వే మా నమ్మకం జగన్ అని మీ వాళ్ళు వెళ్తే నిన్ను నమ్మం జగన్ అని చెప్పి స్పష్టంగా చెప్పారు. ఇవాళ why AP needs Jagan అని నువ్వు ప్రోగ్రాం పెడతా ఉంటే ఏపీ హేట్స్ జగన్ అని చెప్పి ప్రజలంటా ఉన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. నువ్వు చేసినటువంటి దుర్మార్గం, అవినీతి, డబ్బు పిచ్చి, రాజకీయ కక్ష సాధింపులకి వ్యవస్థలను దుర్వినియోగం చేయటం వల్ల ఇవాళ రాష్ట్రం రావణ కాష్టంలాగా కాల్తా ఉంది. నీ రాజకీయ కక్ష సాధింపుల కోసం ఎవరో ఒక పెద్ద ఆయన అన్నాడు, అవినీతి పరులు పాలకులైతే నిజాయితీ పరులు జైల్లో ఉంటారని. నీలాంటి అవినీతి పరులు పాలకులైనప్పుడు చంద్రబాబు లాంటి నిజాయితీ పరులు జైల్లో ఉన్నారు ఇవాళ. కాబట్టి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి నీకు పాలించే అర్హత లేదు. ఒక్క ఛాన్స్కే పేదవాళ్ళకి ప్రజలకి నరకం చూపించిన నీకు పాలించే అర్హత లేదు. మళ్ళా నువ్వు ఓట్లు అడిగే అర్హత కూడా లేదని తెలియజేస్తా ఉన్నా.